నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాదేది ట్రోలింగ్కి అనర్హం అన్నట్లుగా ఇప్పుడు కాలం సోషల్ మీడియా యుగం నడుస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఖచ్చితంగా ప్రతి అంశము ట్రోలింగ్కి దారితీస్తూ ఉంటుంది. ఇది రాజకీయ నాయకుల విషయం కానీ లేకుంటే సినిమా స్టార్ల విషయంలో కానీ ఏ విషయం తీసుకున్నా ట్రోలింగ్కి గురి కాక తప్పదు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏ విషయం తీసుకున్నా పీక్స్లోనే ఇవాళ ట్రోలింగ్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో రాజకీయ ప్రత్యర్థులు కూడా ట్రోలింగ్స్ విషయంలో ఏకిపారేస్తుంటారు, అవతలను టార్గెట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇంటర్నెట్లో ట్రోల్స్ వైరల్ అవుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో తాజాగా జగన్ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి ఒక పిక్, అది కూడా సాధారణ ప్రయాణికుడిలాగా, అది కూడా నార్మల్ ఇండిగో కమర్షియల్ ఒక నార్మల్ ప్రయాణికుడిలాగా ప్రయాణిస్తున్నటువంటి పిక్ ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్గా మారింది. అంటే ఏం టాపిక్, ఎందుకు ఆ ట్రోలింగ్, ఎక్కడి నుంచి ఎక్కడికి జగన్ వెళ్ళాడు అనే అంశాలు కొంత ఆసక్తిని రేపుతున్నాయి. వాస్తవానికి రాజకీయ నాయకులు అధికారంలో ఉంటే ఒక లెక్కగా ఉంటుంది, కొంత లైఫ్ స్టైల్ పూర్తిగా భిన్నంగా ఉంటుంది అధికారం ఉంటే. అయితే ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక చెప్పనక్కర్లేదు, చుట్టూ విపరీతమైనటువంటి భద్రత, పెద్ద ఎత్తున మాస్ ఫాలోయింగ్, మంది మార్బలం, నిత్యం చుట్టూత అధికారులు, సందడి సందడిగా ఉంటుంది. ఒక జిల్లా దాటి ఇంకో జిల్లాకు వెళ్ళాలంటే ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు, పెద్ద ఎత్తున అధికార గణం అంతా కూడా మంది మార్బలం అంతా అందుబాటులో ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో గత వైసీపీ పాలనలో సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి విషయం తీసుకుంటే కొన్ని అనేక విషయాల్లో ఇట్లాంటి విమర్శలు ఎదుర్కొన్నటువంటి మాట కూడా వాస్తవమే. అంటే అవసరమైనప్పుడు అనవసరమైనప్పుడు అనే విషయంలో కూడా తేడాలు లేకుండా ఎవరి దృక్కోణం వారికి ఉండొచ్చు. కానీ వాస్తవానికి జగన్ అయితే మాత్రం వీలంత వరకు కూడా కొంత ఆయన ఎయిర్ ట్రావెల్ ఎక్కువగా చేసేవాళ్ళు. ప్రధానంగా ఆయన ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారానే కొంత దూరం ప్రయాణం చేయాలంటే కూడా ఆయన వాటినే ఎంచుకునేవాళ్ళు. సో ఇప్పుడు పక్క జిల్లాకు పోవాలంటే కూడా హెలికాప్టర్లోనే వెళ్ళేవాళ్ళు, పెద్ద ఎత్తున పరదాలు కట్టుకునేవాడు. సో ఇట్లా రాష్ట్రం దాటితే ప్రత్యేక విమానాన్ని కూడా ఆయన హైర్ చేసుకుని వెళ్ళేవాళ్ళు. వాస్తవానికి ఏ ముఖ్యమంత్రి అయినా సాధారణంగా అప్పుడప్పుడు భద్రతా కారణాల్లోనో లేకుంటే కంఫర్ట్ వ్యవహారమో లేకుంటే అత్యవసర పరిస్థితుల్లో కానీ ప్రత్యేక విమానాలకి కొంత మొగ్గు చూపరు. కానీ అలాంటిది జగన్ అయితే మాత్రం ఎక్కడికి వెళ్ళాలంటే కూడా ప్రత్యేకంగా ఒక విమానం కానీ హెలికాప్టర్లోనే ఆయన వెళ్ళేవాళ్ళు. సీఎం కాకముందు ఎంపీగా ఉన్నప్పుడు కానీ ప్రతిపక్ష సభ్యుడిగా ఉన్నప్పుడు కానీ ఆయన రెగ్యులర్ విమానాల్లోనే కొంత ప్రయాణం చేసేవారు అనేది గతంలో నుంచి కూడా జగన్ చూసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇదే సమయంలో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ సాధారణ ఎమ్మెల్యేగానే జగన్ కొనసాగుతున్నారు. ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఆయన సతీమణి భారతితో కలిసి విమానంలో ఆయన ప్రయాణించారు. అది కూడా సాధారణంగా నార్మల్ సీట్లో కూర్చొని, అది కూడా వెనక భాగంలో డోర్ పక్కనే ఉన్నటువంటి వెనక సీట్లో కూర్చొని ప్రయాణించడం కొంత హాట్ టాపిక్గా మారింది. ఈ పిక్ కూడా వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో జగన్ సాధారణ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి వ్యవహారం, పైగా వెనుక సీటు అంటూ కూడా కొంతమంది ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే విమానంలో వెనక సీటు ముందు సీటు అనే ఆలోచన చాలా సంకుచితమైంది అనేది కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ జగన్ సింపథైజర్స్ చెప్తున్నటువంటి మాట. అంటే ఇది ఖచ్చితంగా ఏటీఆర్ ఫ్లైట్, ఇక ఆ ఫ్లైట్లోకి ఎక్కడం దిగడం కూడా వెనుక వైపు నుంచే ఉంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో జగన్ వెనుక సీట్లో కూర్చొని ఉంటారు. దానివల్ల ఎక్కేటప్పుడు దిగేటప్పుడు తోటి ప్రయాణికులకు ఇబ్బందిగా లేకుండా ఉంటుందని ఆలోచించి ఆయన వెనుక సీట్ను ఎన్నుకున్నారు అనే వాదన కూడా తెర మీద తీసుకొస్తారు. అయితే ఈ విషయం తెలుసో తెలియక కొంత అవగాహన లేకో కొంతమంది ట్రోలర్స్ కావాలనే వెనక సీటుకే జగన్ పరిమితం అయిపోయాడు అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారనే అంశం మీద కొంత భిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు విమానంలో జగన్ ఈరోజు సాధారణ విమానంలో చివరి సీటుకు పరిమితం అయిపోయారు అన్నట్లుగా కూడా ఇవాళ ఇంటర్నెట్లో నెటిజన్స్ అందరూ కామెంట్లు చేస్తున్నారు. అయితే విషయం తెలిసినటువంటి వాళ్ళు మాత్రం ట్రోలింగ్ విషయంలో కొంత నొక్కి కాదని ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ వాస్తవానికి కూడా ఈ పిక్ ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తుంది, వైరల్గా మారింది. కానీ వాస్తవానికి కూడా జగన్మోహన్ రెడ్డి అయినా ఎవరైనా అధికారం శాశ్వతం కాదు, మరోవైపు అంటే ఏది కూడా శాశ్వతం కాదు, రాజకీయ నాయకులకైనా లేకుంటే బిజినెస్ మ్యాన్లకైనా. అంటే హంగు, ఆర్భాటం, దర్పం ఇవన్నీ కూడా అధికారగణం, ఇవన్నీ కూడా తాత్కాలికమే, ఏది కూడా శాశ్వతం కాదు అనేది మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ఈ ఘటన ప్రూవ్ చేసిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరోవైపు వాస్తవానికి జగన్ ఇవాళ కావాలనే ఆయన నార్మల్ ఫ్లైట్లో వెళ్ళారు అనే అంశం కూడా తెర మీద తీసుకొస్తుంది. అంటే ఆయన దీని ద్వారా దీని వెనకాల రాజకీయ ఎత్తుగడ ఉంది, అంటే కొంత సింప్లిసిటీ వ్యక్తి అని ప్రూవ్ చేసుకునే విషయం. ఎందుకంటే ఇప్పటిదాకా ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలన్నీ కూడా తిప్పికొట్టే ఒక పదునైనటువంటి వ్యూహం కనిపిస్తుంది. మరోవైపు జగన్కి ప్రత్యేక హెలికాప్టర్, ప్రత్యేక విమానంలో పోవాలనుకుంటే అధికారం కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆయనకు దగ్గర ఉన్నటువంటి వేల కోట్ల డబ్బు, మొన్నటిదాకా 5 ఏళ్ల పాటు అధికారం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒక ప్రత్యేక విమానాన్ని హైర్ చేసుకొని పోవాలన్నా, ప్రత్యేక హెలికాప్టర్ హైర్ చేసుకొని పోవాలంటే కూడా పెద్ద విషయమేమి కాదు. కానీ అలాంటిది దాని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఆయన ఇవాళ నార్మల్ ప్యాసింజర్ లాగా ఒక సాధారణ కమర్షియల్ ఫ్లైట్లో బిజినెస్ క్లాస్లో కూడా కాకుండా ఎకానమీ క్లాస్లోనే వెళ్ళాడు. ఇవాళ నార్మల్ ప్రయాణికులతో పాటు సాధారణంగా ఆయన వెళ్ళాడు అంటే ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద రాజకీయ వ్యూహం ఉంది అనేది కూడా కొంతమంది జగన్ తరఫు ఉన్నటువంటి సన్నిహితులు చెప్తున్నటువంటి మాట. అయితే గతంలో మనం రాజకీయాలు కనుక నిశితంగా గమనిస్తే ఒకప్పుడు సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కానీ, రోసయ్య అని, లేకుంటే అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి అని, లేకుంటే కొంత పాత రోజులు పాత నాటికి వెళ్తే ఖచ్చితంగా అప్పట్లో సీఎంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఢిల్లీకి ప్రయాణం చేసేటప్పుడు ప్రత్యేక విమానాలు కాకుండా సాధారణమైనటువంటి విమానాల్లోనే చాలామంది ప్రయాణం చేసేవాళ్ళు. మొన్నటికి మొన్న Cm Revanth Reddy కూడా సాధారణ విమానం ఇండిగో విమానంలోనే ఆయన ప్రయాణం చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే వ్యక్తుల యొక్క అవసరాలను బట్టి మాత్రమే ఆ ట్రావెల్ టైంని కానీ ట్రావెల్ చేసే విధానాన్ని డిసైడ్ చేసే అవకాశాలు ఉంటుంది. సో ఖచ్చితంగా ఇవాళ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి సాధారణ ప్రయాణికుడిలాగా ఇవాళ పిక్ అయితే మాత్రం కొంత సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక దీని మీద అనేక కామెంట్లు, ఇది ఖచ్చితంగా రాజకీయ టర్న్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. దీనికి అంటే జగన్ వెనక సీటుకి పరిమితం అయిపోయాడు, టైం మారిపోయింది, ఇవాళ జగన్ టైం కాదని చెప్పే ప్రయత్నం కూడా కొంతమంది టీడీపీ సింపథైజర్స్ కూడా ఇవాళ కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం జగన్ ఇవాళ సాదా సీదాగా సాధారణ ప్రయాణికుల్లాగా ఇవాళ ఇండిగో ఫ్లైట్లో ప్రయాణం చేయటం మాత్రం హల్చల్ చేసింది. ఈ మధ్యకాలంలో ఇటీవల కాలంలో అనేక సందర్భాల్లో బెంగళూరు విజయవాడ, బెంగళూరు మంగళగిరి, బెంగళూరు హైదరాబాద్, బెంగళూరు వైజాగ్, బెంగళూరు కర్నూలు, ఇట్లా బెంగళూరు కేంద్రంగానే ఆయన కార్యకలాపాలన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ఏ సందర్భంగా ఆయన ఇండిగో ఫ్లైట్ ఎక్కాడో కూడా తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో ఫ్లైట్ ట్రావెల్స్ పెరిగిపోయినాయి కాబట్టి ఇక ముందు కూడా జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి ఫ్లైట్ ట్రావెల్స్కే ప్రిఫర్ చేస్తారేమో అనే ఒక ఈ అంశం చూస్తే ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. సో మీరు కూడా జగన్ ఈ సాధారణ ప్రయాణికుడిలాగా ప్రయాణం మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.